ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నూతన సభ్యత్వ కార్యక్రమం నమోదయ్యింది. ఈరోజు రిజ్ కంఫర్ట్లో ముఖ్య అతిథిగా గంట్ల శ్రీనుబాబు గారు పాల్గొన్నారు. దీనికి.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్, ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల అసోసియేషన్ రెండు కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు పొందిన సంస్థలు. విశాఖ అర్బన్ యూనిట్ ఆధ్వర్యంలో శనివారం ఈరోజు దొండపర్తిలో ఉన్న రిచ్ కంఫర్ట్ హోటల్లో మరి జర్నలిస్టుల నూతన సభ్యత్వ నమోదు ప్రక్రియ ప్రారంభమైంది. ప్రతి ఏటా కూడా మరి జర్నలిస్టుల కార్డుని రెన్యువల్ చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగానే ఈరోజు అర్బన్ యూనిట్ ఆధ్వర్యంలో ఇక్కడ జర్నలిస్టుల కార్డులకు సంబంధించి రెన్యువల్ ప్రక్రియ ప్రారంభమైంది. ఇందులో పెద్ద మొత్తంలో జర్నలిస్టులు పాల్గొన్నారు. మరి చాలామంది అడుగుతున్నారు యూనియన్లో చేరడం వల్ల లాభం ఏంటని. మేము ఒకటే ఖచ్చితంగా చెప్పగలం, కలబొల్లి హామీలు కానీ వాళ్ళకి ఏదో ఇవ్వలేనివి కానీ మేము ప్రభుత్వ పరంగా ప్రభుత్వ నిబంధనలు దాటి వాళ్ళు ఇవ్వలేని మేము ఏమి తెచ్చి ఇవ్వగలం. కానీ కష్టం అంటే మాత్రం ఖచ్చితంగా మీకు అండగా ఉంటాం, మా పరిధి మేరకు సాయం అందిస్తాం. ఎవరికి కష్టం వచ్చినా సరే ముందు ఉంటాం. మరి కొంతమంది అక్రిడేషన్ కార్డులు కూడా అర్హత లేకపోతే నిన్న మొన్న కూడా ఒక నలుగురికి రికమెండ్ చేసి అందులో జెన్యూనిటీ.
ఏడాది కూడా ఇరవై ఇరవై నాలుగు సంవత్సరానికి గుర్తింపు కార్డును రెన్యువల్ చేస్తున్నాం. ప్రతి సభ్యుడు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. సోమవారం నుంచి మన జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆవరణలోని ఏపీ ఎన్జిఓ హోంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అక్కడికి ప్రతి సభ్యుడు వచ్చి కార్డులు రెన్యువల్ చేసుకోవాలి. కొత్త వాళ్ళు కూడా కొత్త సభ్యత్వం కూడా స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా ఈ వెల్ఫేర్ స్కీమ్స్ సంబంధించి ఈ కార్డు చాలా అవసరం. ఈ అక్రిడిటేషన్స్ అందరికీ రాని సందర్భంలో ఫెడరేషన్, బ్రాడ్కాస్ట్ జర్నలిస్ట్ అసోసియేషన్ సంయుక్తంగా మన కార్డులు డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. దీన్ని అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.